నేను rajak. అంబటి రాంబాబు గారు ఈరోజు ప్రెస్ మీట్ అయితే పెట్టారనమాట. pawan kalyan గారి గురించి ఒక్క మాట మాట్లాడకుండా గత ఐదు సంవత్సరాల్లో మొట్టమొదటిసారి నేను విన్న ప్రెస్ మీట్ ఏదైనా ఉందంటే అది ఈరోజు ప్రెస్ మీటే. పోలవరంకి సంబంధించి మన chandrababu నాయుడు గారు నిన్న వెళ్ళి పర్యటన చేసి వచ్చినారు కదా, దానికి సంబంధించి కౌంటర్ ఇవ్వాలి కదా, జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతమైన నెగిటివిటీ వస్తుంది కదా, సో దాన్ని కౌంటర్ చేసే దానిలో భాగంగా అంబటి రాంబాబు గారు బయటికి రావడం అయితే జరిగింది. సో ఈ రోజున అంబటి రాంబాబు గారి మాటలో పొందిక కనిపించింది, గౌరవం కనిపించింది. చిరంజీవి మన chandrababu నాయుడు గారు అంటున్నారు, లోకేష్ గారు అంటున్నారు, గౌరవ ముఖ్యమంత్రి అంటున్నారు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు అంటున్నారు. మరి ఇంతకాలం ఇదంతా ఎక్కడికి వెళ్ళిపోయింది, యాడికి పోయింది? అంత అగౌరవంతో అహంకారంతో మాట్లాడినటువంటి ఉపయోగించినటువంటి భాష ఈరోజు ఎందుకు రావట్లేదు? ఇదే ఈ ఐదు సంవత్సరాల పాటు ఉంటే కనుక ఇంత దిగజారిన పదకొండు సీట్లు వచ్చాయి కాదు కదా, మినిమం ముప్పై నలభై వచ్చాయి కదా. కేవలం ఈ మంత్రుల కారణంగా, వాళ్ళు ఉపయోగించినటువంటి భాష కారణంగా ఈ రోజున వైసీపీ పార్టీకి ఇంత దిక్కుమాలిన పరిస్థితి అయితే వచ్చిందని చెప్పేసి రాజకీయ విశ్లేషకులంతా కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. కొంతమంది రియలైజ్ అయ్యారు. అనిల్ కుమార్ యాదవ్ గారు అయితే మొన్న అనేశారనమాట. సో మేము మాట్లాడిన భాష ఇబ్బందికరంగా ఉన్నదనేది స్పష్టంగా అయితే అర్థమైంది, తప్పులు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా సరి చూసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ రోజున వచ్చారు కదా, ఇదే ఇదే సబ్జెక్టు ఈ ఐదు సంవత్సరాల పాటు మీ యొక్క మంత్రిత్వ శాఖ గురించి పెట్టుంటే కనుక ఈరోజు పరిస్థితి ఈ విధంగా ఉంటుందా? రావడం pawan kalyan తిట్టడం, రావడం మాట్లాడడం, రావడం ఇష్టం వచ్చినట్టుగా ప్రేలాపనలు పేలడం. ఈరోజు మాట్లాడినారు కదా సబ్జెక్టు, నాకు పోలవరం గురించి అది క్రిటికల్ సబ్జెక్ట్ ఏం అర్థం కాలేదని చెప్పినారు కదా, ఏం అర్థం కాలేదు. ఒక పక్క స్పిల్ స్పిల్వే, ఇంకో పక్క ప్రాజెక్టు, సో రాక్ ఇదే రాక్ అండ్ సిమెంట్కి సంబంధించినటువంటి అదేదో పక్కకు పోయిందంట. సో కాఫర్ డ్యాములు రెండింటిని ఏవో వాటంతట అవే చిన్న కన్నాలు వదిలిపెట్టగానే కొట్టుకుపోయిందంట. ఇదే కదా చెప్పింది మీకు ఈ రోజున, మీరు ఈ రోజున పోలవరంకి సంబంధించి. ఇదేదో గత ఐదు సంవత్సరాలుగా క్లియర్గా జనానికి అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటే ఇంత దరిద్రమైనది వచ్చేదా? ఇంత దరిద్రమైనది వచ్చేదా? లేదు. నిజం చెప్పాలంటే అసలు పోలవరం ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎన్ని కోట్లతో స్టార్ట్ అయింది? రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో స్టార్ట్ చేసిన తర్వాత రెండు వేల తొమ్మిదికి దాని పరిస్థితి ఎలా అయింది? రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత దాన్ని దాన్ని ఆదుకుంది ఎవరు? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో chandrababu నాయుడు గారు ఏ స్థాయిలో దాన్ని పరుగులు పెట్టించారు? చరిత్ర మర్చిపోతే మర్చిపోదు కదా, చరిత్ర తుడిపితే తుడి తుడిచిపో పెట్టుకుపోదు కదా. పదివేల కోట్లు ఖర్చు పెట్టారు chandrababu నాయుడు గారు ఐదు సంవత్సరాలు ఆయన టెన్యూర్లో. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ గత ఐదు సంవత్సరాల్లో పోలవరం మీద ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినారు? తిప్పి కొడితే ఐదు వేల ఆరు వేల కోట్లు ఉంటాయి అనుకుంటా. కానీ chandrababu నాయుడు గారు అప్పుడే కేంద్రంతో సంబంధం లేకుండా, కేంద్ర నిధులతో సంబంధం లేకుండా ముందు రాష్ట్రం నుంచి పరిగెత్తిచ్చినారు ఆ రోజున పోలవరం ప్రాజెక్ట్ని. దానికి సంబంధించి మాట్లాడకుండా వచ్చి chandrababu నాయుడు గారు ఇదంతా చేశారు, ఈ స్పిల్వే కట్టలేదు, అది కట్టలేదు, ఇది కట్టలేదు అని చెప్పడం జరిగింది. మరి ఈ ఐదు సంవత్సరాల పాటు చెప్పొచ్చు కదా, స్పిల్వే ఏమైంది, అదేమైంది, ఇదేమైంది, ఇక్కడేం జరిగింది, అక్కడేం జరిగింది, chandrababu నాయుడు ఏం కట్టలేదు, అదేం కట్టలేదు, ఇదేం కట్టలేదు, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా. చివరాఖరికి మీడియాని కూడా ఆ పోలవరం ప్రాజెక్ట్ విజిటింగ్కి వెళ్ళనిటువంటి పరిస్థితి. ఈ రోజున బయటకు వచ్చి chandrababu నాయుడు గారిని తిడతారా, చేసిందంతా మీరే chandrababu నాయుడు గారు అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. రేపొద్దున మళ్ళీ టీడీపీ పార్టీ నాయకులంతా కూడా రోడ్డు ఎక్కుతారు. ఎక్కి రా అంబటి రాంబాబు గారు ఏదైతే మాట్లాడారో దానికి ఒకటి నుంచి వంద కౌంటర్లు అయితే పక్కాగా ఉంటాయి. ఈ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు కంప్లీట్ అయ్యిందంటే కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. కానీ chandrababu నాయుడు గారు ఈరోజు చెప్తున్నారు నాలుగు సంవత్సరాల్లో ఏకదాటిగా కం చేయగలిగితే కనుక కంప్లీట్ చేస్తాం. దీని ద్వారా ఏడు లక్షల ఎకరాలు బాగుపడబోతున్నాయి. కుడి కాలువ ఎడం కాలువ ఒక పక్క నుంచి వైజాగ్, ఇక్కడ నుంచి పోలవరం నుంచి వైజాగ్ వరకు ఒక కాలువ, ఇటుపక్క ఇక్కడ పోలవరం నుంచి రాయలసీమ ప్రాంతానికి ఒక కాలువ, కుడి కాలువ ఎడమ కాలువ ద్వారా ఏడు వేల కో ఏడు వేల ఏడు లక్షల ఎకరాలు పండబోతుంది ఐదు సంవత్సరాల పాటు. దీన్ని కనుక మనం కనుక ఈ గత ఐదు సంవత్సరాలను చేసుంటే కనుక, పెట్టుబడులను దీని మీద పెట్టుంటే కనుక ఈ ఈ పాటికి ఏడు లక్షల ఎకరాలంటే మెట్ట భూమిగా బీడు భూమిగా ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా బంగారంగా సస్యశ్యామలంగా అయ్యేటటువంటి పరిస్థితి. అదేమంటే chandrababu నాయుడు చేయలేదు, రెండుసార్లు వరదలు వచ్చేసి కొట్టుకుపోయింది. నాలుగు వందల కోట్లు అప్పటికప్పుడు కంప్లీట్ చేసి ఉంటే అది అయిపోయిందని చెప్పేసి నిపుణులు చెప్తున్నటువంటి పరిస్థితి ఈ రోజున కవరింగ్ కోసం వచ్చారనేది టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్న మాట. మరి ఈ రోజున భాష విషయంలో ఎంత పద్ధతిగా వాడినారు, ఎంత పొందిగ్గా వాడినారు. మరి ఇదేదో ప్రతిసారి వాడొచ్చు కదా. ఎటకారాన్ని జోడించి పవన్ కళ్యాణ్ని తిట్టి, పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వాన్ని తిట్టి, chandrababu నాయుడిని తిట్టి, ఆయన కుటుంబ సభ్యుల గురించి అడ్డగోలుగా మాట్లాడి ఇదే భాష ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలు మాట్లాడుంటే పరిస్థితి అయితే ఇలా ఉండేది కాదు వైసీపీ పార్టీ. ఈ రోజు స్పష్టంగా అర్థమవుతుంది కదా, ఎప్పుడైతే అధికారం దిగిపోద్దో అప్పుడు స్పీ మన సబ్జెక్ట్ అనేది బ్రెయిన్లో నుంచి బయటకు వచ్చింది అనమాట. అదే అధికారం ఉంటే మాత్రం ఉత్త బూతులే బయటకు వస్తాయి అనేది స్పష్టంగా అర్థమైనటువంటి పరిస్థితి.